హాయ్, మీ పేరు?
హాయ్. సునీల్.
ఓకే, funny questions అడిగితే ఆన్సర్ చెప్తారా?
ఓకే.
ఈ ప్రపంచంలో చాలా మంది చాలా మంది చెప్పే అబద్ధం ఏంటి?
నేను నిన్న ఒక్కదాన్ని లవ్ చేస్తున్నా, ఎవరిని లవ్ చేస్తున్నా, అయినా ఒక్కదే అబద్ధం చెప్తారు ప్రతి ఒక్కరు.
అంటే అబ్బాయిలు చెప్పే అబద్ధం ఇదా?
అదే చెప్తారు, నిన్న ఒక్కదాన్ని చేసిన, ఫస్ట్ టైం చేసిన లవ్, నేను ఇంకెవరిని చేయలేంతవరకు అని చెప్తారు.
అమ్మాయిలు విన్నారా? అబ్బాయిలు ఇలాంటి అబద్ధాలు చెప్తారు. సో మీరు నిజమని మోసపోకండి, సరేనా?
అంటే అందరూ కాదు, కొంతమంది అలా ఉంటారు.
కొంతమంది అంటే ఫస్ట్ అబద్ధం చెప్పేది ఇదే అన్నారుగా.
ఫస్ట్ ఇదే చెప్తారు.
ఇంకేం చెప్తారు అబద్ధాలు?
అంటే అందరూ ఉండరు కదా, ఒక ఉంటారు 50%, 50% ఉండరు.
అంతేగా అంతేగా.
ఇంకేమని చెప్తారు? ఇలా చెప్తారు. ఇంకా
ఇంకేం చెప్తారు, నేను ఇంతవరకు ఏ అమ్మాయిని లవ్ చేయలేదు, ఫస్ట్ టైం నిన్నే చూస్తున్నా, నువ్వు చాలా బాగున్నావు, నా చూడగానే మనసు నచ్చిన నువ్వు అని చెప్తారు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఆ అమ్మాయి నిజం నమ్మితే ఆ అమ్మాయి జీవితం నాశనం.
ఎందుకు? ఆమెకు మేము కూడా ఒక
మరి ఇది అబద్ధంగా? ఇది నిజమా?
అబద్ధమైనా కానీ కొన్ని కొన్ని నిజాలు అయితే
కొన్ని కొన్ని నిజాలు. మరి ఇది అబద్ధం నిజమా? క్లారిటీ
రెండు మిక్స్ ఉన్నాయి దీంట్లో.
అవునా? అబ్బా. ఇంకేం చెప్తారు అబద్ధాలు?
ఇంకా అబద్ధాలు అంటే
చాలా మందికి చాలా మంది చెప్పే అబద్ధం.
నా దగ్గర ఏం డబ్బులు ఒక 500 ఉంటే ఫోన్ పే చేయవా అంటారు. ఫస్ట్ థింగ్ అలా అంటారు చాలా మంది అంటారు. అంటే అన్నారు.
అన్నారా మీ ఫ్రెండ్స్ ఎప్పుడైనా? చేశారా మరి?
వాళ్ళు కూడా అట్లనే ఉంటారు. మా దగ్గర ఎవరైనా నువ్వు ఇస్తావు, నేను కూడా వెయిట్ చేస్తున్నాను ఆమె అంటది. అలా
మీరే అని ఉంటారేమో కదా, పక్కన ఫోన్ పే చేయండి
అంటే ఆమె కూడా అట్లనే అంటది. లాస్ట్కి ఆమె పైసలు పంపించదు, మేమే లాస్ అవుతుంది అట్లయినా. దానివల్ల ప్రయోజనం ఏముండదు, బోత్ are loss.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఇంకా ఇంకా అలాంటి విషయాలు.
ఇంకేమంటే మామూలుగా అలా నేను ఇంకా ఇలా నిన్ను ఫస్ట్ టైం చూశాను, నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
అబ్బో, ఇవి కూడా అబద్ధాలు చెప్తారా ఎవరైనా?
చెప్తా, అమ్మాయిని పడేస్తున్నాక అలా చెప్తారు. చెప్పిన తర్వాత మారిపోతారు.
ఓ my God, అబ్బాయిలంటే ఇంత ఇదిగా ఉన్నారు అమ్మాయిలతో కదా.
మినిమం ఉంటారు అట్లా మరి.
మినిమం ఎలా ఉంటారా అంటే నిజాలు అని నమ్మేస్తారు అమ్మాయిలు ఇలా చెప్తే. ఇది అబద్ధాలంటే గుండె పగిలిపోతుంది.
ఉంటుంది మినిమం, మినిమం ఉంటుంది
నేను ఇది నీకు ఒక ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నా చూడు, అది second highlight of the night అది. కానీ చెప్తా నేను అవలగానే కాబట్టి ఇను.
ఇంకా.
సరే, ఆన్సర్ ఏంటంటే నేను ఎప్పుడు అబద్ధం చెప్పను అనేది పెద్ద అబద్ధం.
కరెక్ట్.
కరెక్టే కదా?
ఓరి దీని అసలు.
ట్యూస్డే థర్స్డే కాకుండా టీతో వచ్చే డేస్ ఏంటి?
నాకు అర్థం కాలేదు సార్.
టీతో వచ్చి
డేస్
ఫ్రైడే. అదే అదే ట్రై చేస్తుంటాం మనం.
ట్రై కలర్ చెప్పండి. టీతో ఏమొస్తే అది చెప్పేయండి. ఇంకా
టీ అంటే టీ వస్తుంది.
టీతో ట్యూస్డే థర్స్డే కాకుండా టీతో వచ్చే డేస్ ఏంటి?
Days teddy day.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
మొన్న అయిపోయింది, ఇచ్చారా మరి టెడ్డీ?
నాకు ఎవరు లేదు.
బా, ఇది కదా అబద్ధం. చాలా మంది చెప్పే అబద్ధం అంటే ఇది, అంతే కదా?
నిజంగా లేదు, లవర్ లేదు, నన్ను ఎవరు లవ్ చేస్తలేదు.
నిజంగా?
మా ఫ్రెండ్స్ కలిగిందా, నాకు లేదు ఎవరు.
సరే సరే, నమ్మేసాం నమ్మేసాం. సరే, ఎంతమందికి ఇచ్చారు టెడ్డీ?
ఏంటది? నేను ఎవరికి ఇలా, వాళ్ళు నాకు ఎవరు లేదు, నన్ను ఎవరు లవ్ చేస్తలేదు.
సరే.
నీకు నేను దీని ద్వారా ఒకటి చెప్పాలనుకున్నా, ఎవరైనా లవ్ చేయాలనుకున్నా నన్ను లవ్ చేయండి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చెప్పండి, టీతో వచ్చే డేస్.
ఏమో మరి టీతో వచ్చేది ఏముంటే టీ డే ఉంటుంది, ఇంకేముంటుంది?
Tea day, coffee day, Thursday.
Thursday.
అంటే నేను క్వశ్చన్ ఏం అడిగాను? ట్యూస్డే థర్స్డే కాకుండా చెప్పండి అంటే మళ్ళీ ట్యూస్డే థర్స్డే అంట.
అంటే అది రే రామ్.
తెలియదు నాకు.
చెప్పనా? Today tomorrow.
Oh fantastic night wonderful. మాకు రాదంటే అయినా చదువు రాదు, అందుకే గలీలో పట్టుకొని తిరుగుతున్నాం.
సరే, love marriage better, arrange marriage better?
Arrange marriage better.
Arrange ఎందుకు అరేంజ్?
అరేంజ్ అయితే అన్ని వస్తాయి, లవ్ అయితే అన్ని పోగొట్టుకోవాలి, అన్ని ఇచ్చేయాలి. ఆమె ఏం కట్నం తీసుకురాదు, ఏం తీసుకురాదు, ఉన్న పోతే ఉంచుకునే పోతాయి.
అరే ఏంట్రా ఇది?
అంటే అరేంజ్ మ్యారేజ్ మీరు కట్నం కోసం చేసుకుంటారా?
కట్నం కోసం అని కాదు కానీ అమ్మ నాన్నకి ఇష్టం అవుతుంది కాబట్టి చేసుకుంటే వాళ్ళే హ్యాపీ, మనం హ్యాపీ ఉంటాం. అదే లవ్ మ్యారేజ్ చేసుకుంటే అమ్మ నాన్నకి ఎక్కువ ఇష్టం ఉండదు, వాళ్ళు ఒప్పుకోరు. అదే ఆమె మళ్ళీ అప్పటి వరకు ఒకలాగా ఉంటుంది, పెళ్ళైన తర్వాత ఒకలాగా ఉంటుంది. అందుకని అమ్మ వాళ్ళకి నష్టం, వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా మనం మంచిగా ఉండాలి.
హైటు వెయిట్ బిహేవియర్ చూసి మూర్ఖుడేమో అనుకున్నాను, మంచోడే.
అంటే మరి ఇప్పుడు చాలా మంది లవ్ మ్యారేజ్ చేసుకొని బాగానే ఉన్నారు కదా, మరి వాళ్ళంతా ఏంటి?
లవ్ is blind నాకు తెలిసి అయితే.
అబ్బో, డైలాగ్ చెప్తున్నారు, philosophy. Okay, love is blind.
Love లో ఏం అనుకుంటా, లవ్ అనే ఒక కామంతో పేరు పెట్టారు కానీ లవ్ లో ఏం ఉండదు అసలు. లవ్ అనే పేరు పైన.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
అసలు లవ్ ఎందుకు చేస్తారు అబ్బాయిలు? అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ?
లవ్ వాళ్ళకి ఏం దోచక.
ఏం తోచక?
తోచక.
తోచగా లేకపోతే ఏంటి?
అంటే ఏం దోచక, వాళ్ళకి ఏం పని ఉండదు అనమాట, ఖాళీగా ఉంటారు ఏముండదు, అందుకే లవ్ చేసుకుంటారు. బిజీగా ఉన్నది ఎప్పుడు పని లవ్ లేడు.
అంటే మీరు ఇప్పుడు లవ్ చేస్తారా చేయట్లేదు?
చేసాను, నీతో నేను బిజీగా ఉన్నా కాబట్టి లవ్ చేస్తలే.
ఓ నాయనా, ఏంది?
లవ్ ఎవరినైనా ముందు చేశారా చేయలేదా?
చేశాను నేను.
చేశారు. మరి లవ్ మీరే చేసే బ్రేకప్ కూడా లవ్ చేయడం, అందుకే ఎంత ఎక్స్పీరియన్స్ కాబట్టి ఇలాంటి ఆన్సర్లు వస్తాయి, లవ్ చేయొద్దు అరేంజ్ మ్యారేజ్ చేసుకోండి అని.
రాధిక అని తెలిసినప్పుడు ఎట్లా లవ్ చేస్తాను చెప్పు. మనం కూడా మనం ఎట్లా
అంటే రాధిక లాంటి వాళ్ళే కదా ఎక్కువ మంది ప్రేమిస్తారు.
నేను టిల్లు రాలేకపోతున్నా కదా.
అంటే మీరు టిల్లు అయితే ఖచ్చితంగా రాధికనే లవ్ చేస్తారా?
రాధిక లవ్ చేస్తా 100%.
అయితే మీరు టిల్లు తన్నే లవ్ చేస్తారా?
నేను ఇప్పుడు ప్రేమ ఖైదీని కాదు.
సావు పోయే ముందు కూడా గొల్లుమని నవ్వేలాగా జోకిస్తున్నావు. You are really a God gifted child.
మరి
ఇట్లా నా ప్రేమ సముద్రం.
అంటే బేబీ మూవీలో హీరో అంటారా?
అలాంటి హీరోనే కానీ ఇప్పుడు
First hero, second hero?
First hero.
Second హీరోనే అవుతారులే, ఫస్ట్ హీరో ఎందుకు అవుతారు అంత?
నేను ట్రూ లవ్ చేసి ఆమె మోసం చేసింది, ఆమె తప్పుంది.
అంటే బేబీ మూవీ అంటారు అంతేనా?
Baby movie. అందుకే లవ్ is blind అంటా నేను.
లవ్ చేయొద్దని చెప్తున్నారు యూత్కి. చెప్పండి మరి, గట్టిగా చెప్పండి, నేను మోసపోయాను అందుకే ఎవరు ఇంకా లవ్ చేయొద్దు.
ఆడదాని వల్ల రాజులు రాజ్యాల్లో వెళ్తారు, నువ్వెంత నేనెంత.
అది మగాడ్రా బుజ్జా.
Thank you, thank you, thank you so much.